లిటరల్లీ ఈరోజు అయితే ఫుల్ డ్యాన్స్ చేయాలని అయితే ఉందబ్బా నాకు. ఎందుకంటే జోష్నాకి మతి స్థిమితం లేకుండా ఏదో చేస్తా ఉందనేసి మన తాతగారి నోటి నుంచి అయితే వచ్చింది. అలాగే శుభం కార్డు పడ్డబోవడానికి చాలా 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 దగ్గరలో ఉంది. అసలు శుభం కార్డు ఏమి ఎక్కడ అనేసి మనం మాట్లాడుకుందాం. ప్రీ క్లైమాక్స్ ఎపిసోడ్ అయితే జరిగింది. ప్రీ క్లైమాక్స్ ఎపిసోడ్ అంటే మీకు తెలుసు కదా, మన మనసులో ఏదైనా ఒక క్వశ్చన్ ఉంటే ఆ క్వశ్చన్ని ఎలా చేరుకుంటారు, ఆ క్వశ్చన్ని ఎలా ఛేదిస్తారు అనేది మనకు క్వశ్చన్ మార్క్ అయితే ఉంది. ఒక క్వశ్చన్ మార్కు, ఆ క్వశ్చన్ మార్క్కి ప్రీ క్లైమాక్స్ అంటే ఒక దారి అయితే ఏర్పడింది. అంటే ఆ దారి ఏర్పడిన తర్వాత ఆ దారిలో నుంచి మనకు క్లైమాక్స్ ఎలా ఉండబోతుంది, అంటే శుభం కార్డు ఎలా పడబోతుంది అనేది ఈ వీడియోలో అయితే డిస్కషన్ చేద్దాం. అలాగే వీడియోని అయితే చివరి వరకు అయితే చూడండి. లాస్ట్ వీడియోకి నేను 50 టార్గెట్ అయితే ఇచ్చాను, లైక్స్ 50 లైక్లు టార్గెట్ ఇచ్చారు. Thank you, thank you so much. అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం విజిట్ చేస్తా ఉంటే హాయ్ అని కామెంట్ చేయండి. ఎందుకంటే లాస్ట్ టైం కూడా ముగ్గురు అయితే చేశారు. వాళ్ళ పేర్లు కూడా నేను రేపు చెప్తాను. ఈరోజు చెప్తే ఈరోజు మొన్న ముగ్గురే చేశారు, ఈరోజు కూడా ఒక 10 మంది అన్నా చేస్తారని ఎక్స్పెక్ట్ చేస్తాను. మీరు చేయండి, లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. హాయ్ సార్, ఫస్ట్ టైం మీ ఛానల్ విజిట్ చేస్తాను అనేసి కామెంట్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. మీ పేర్లు రేపు అంటే శనివారం ఎపిసోడ్ అయిపోగానే మీకైతే రివ్యూలో మీ పేర్లు ఇంక్లూడింగ్ మీ పేర్లతో అయితే చెప్తాను. అలాగే లాస్ట్ వీక్ మన దీపానే ఎందుకు టార్గెట్ చేస్తా ఉంది అనేసి మనకు డౌట్ అయితే రైజ్ అయింది కదా. ఇప్పుడు దీప ఒక్కటి కాదు టార్గెట్ జోష్నాకి, అందరూ టార్గెట్, గుర్తుపెట్టుకోండి ఈ మాట. మీకోసం శ్రీదేవి గారు మీకోసం చెప్తాను. ఇన్ని రోజులు దీప ఒకటే టార్గెట్గా మన జోష్నాకి అయితే ఉన్నింది. ఎందుకంటే ఒక లక్ష్యాన్ని మనం ఛేదించాలంటే ఆ లక్ష్యం పైన మనకు గురి ఉండాలి. అంటే దీపాన్ని సైడ్ చేస్తే అందరూ మన సొంత వాతావరణాన్ని మన జోష్న అయితే కలగనింది. కానీ ఇక్కడ జోష్నాకి మొత్తం హోల్ ఫ్యామిలీ అగైనెస్ట్గా అయితే మారింది. దానికోసం అనేసి ప్రీ క్లైమాక్స్ వచ్చింది. అంటే శుభం కార్డు పడబోయే ముందు ఎలాగ ఉండబోతుంది అనేది ఈ ఎపిసోడ్ ఎగ్జాంపుల్ అని చెప్పాను. ఎందుకంటే జోష్నాకు ఒక్కొక్క సైడ్ నుంచి ఒక్కొక్క బాణం వస్తా ఉంటే యా బాణం తప్పించుకోవాలో అర్థం కాకుండా అలాంటి పరిస్థితి అయితే క్రియేట్ అయింది. ఇదే ప్రీ క్లైమాక్స్ అంటే క్లైమాక్స్ వెరీ వెరీ సూన్లో ఉండబోతుంది. మన క్వశ్చన్ మార్క్ కూడా ఆన్సర్ దొరికేదానికి ఇంకా 2 నెలలు పట్టే ఛాన్స్ అయితే ఉంది. ఎందుకంటే ఇప్పుడే కదా సుమిత్ర గారు దశరథ్ గారు అయితే ఆ ఇంట్లోకి అడుగు పెట్టారు. అడుగు పెట్టే దాంట్లో మన కార్తీక్ బాబు ఎక్స్ప్లెనేషన్ మాత్రం సూపర్గా ఉంది. అలాగే అవార్డు గురించి కూడా కొంచెం మాట్లాడుకున్నారు. ఉత్తమ కోడలు దీపాకి అవార్డు వచ్చేస్తుంది, అలాగే ఉత్తమ అత్త అవార్డు నీకే వస్తుంది. ఎలా ఉందంటే ఇంకా చరిత్రలో నీలాంటి అత్త పుట్టదు, అలాగే చరిత్రలో నీలాంటి కోడలు పుట్టదు అనేసి మన జోష్న అయితే హింట్ ఇచ్చిందే అనేది నాకైతే డౌట్ వస్తుంది. దాని గురించి కూడా ఒకసారి మాట్లాడుకునేసిన తర్వాత మనం ఎపిసోడ్లో ఏం జరిగిందని దాని గురించి డిస్కషన్ చేద్దాం. ఇక్కడ ఏం జరిగిందంటే అసలు కాంచనా గారికి జోష్న మేనకోడలు అనే దానికన్నా దీప మేనకోడలు అని మనకు తెలుసు. అందుకోసం మనకు ఆ మూమెంట్ మీకు హై పోవచ్చు, కానీ నేను చెప్పే మాటలు విన్న తర్వాత మీరు ఎపిసోడ్ చూసిన తర్వాత ఫుల్ హై అయితే ఇస్తుంది. ఏం చెప్పిందంటే అక్కడ దీప కోసమే నువ్వు పుట్టినట్టుండవు, అంటే దీప కోసమే నువ్వు అత్త అవతారం ఎత్తినట్టున్నావు అనేసి అంటే, అలాగే నువ్వు కోడలుగా కావడానికి మన దీప పుట్టినట్టుంది, అంటే నీ ఆదర్శ కోడలుగా కావడానికి దీప పుట్టినట్టుంది అనేసి అక్కడ మన జోష్ణ అయితే నోట్లో తెలియకుండానే మాటలు వచ్చేసాయి. అంటే మన కాంచనా గారికి మాట ఇచ్చారు కదా వాళ్ళ అన్నయ్య, నా కూతుర్ని నీ కొడుకు ఇచ్చి పెళ్లి చేస్తాను అనేసి. అసలు లిటరల్లీ అసలు వారసురాలు, అసలు మేనకోడలు అని తెలిసిన తర్వాత మన కాంచనా గారు కూడా సేమ్ టు సేమ్ అదే విధంగా అయితే ఫీల్ అవుతారు. అలాగే మన శ్రీధర్ గారు కూడా సూపర్గా మాట్లాడారు. ఇక్కడ మీకు ఒక క్వశ్చన్ మార్క్, మళ్ళీ ఒక క్వశ్చన్ మార్క్ అయితే పెడతాను. ఇప్పుడు సుమిత్ర గారు మారిపోయారు, మళ్ళీ మన ట్రాక్లోకి వచ్చేసారు, ఇంక సుమిత్ర గారు దశరథ్ గారు గొడవ ఉండదు అని మీరు అనుకోవద్దండి. ఇక్కడ మళ్ళీ మళ్ళీ చెప్తాను, ఈ మాట గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే కాశీ విషయంలో కూడా ఇదే జరిగింది. మనకు ఆల్రెడీ డైరెక్టర్ గారు ఒక హింట్ అయితే ఇచ్చారు. ఏమి హింట్ ఇచ్చారంటే, కాశీ ఉద్యోగం వచ్చింది, నేను ఇంట్లో నుంచి వెళ్ళిపోతాను అనేసి అన్నప్పుడు, అబ్బా వీళ్ళు గొడవ తగ్గిపోయిందిరా నాయన, మెయిన్ ఎపిసోడ్లోకి వెళ్తా ఉంటారు అనుకునే లోపలే కాశీ అక్కడ జాబ్కి వెళ్తా ఉన్నాను, హడావడి హడావడిగా రెడీ అయ్యేసి అక్కడ పోయేసి ఫ్రెండ్తో బాతాకాని కొట్టుకొని రోడ్లో బాతాకాని కొట్టుకుంటా ఉంటే మన శ్రీధర్ గారు చూసి మళ్ళీ కథ యూటర్న్ ఎలాగైతే తీసుకునిందో అదే విధంగా ఇక్కడ జోష్ణ సుమిత్ర గారి మనసు మార్చేదానికి చాలా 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 ప్రయత్నాలు అయితే చేసే ఛాన్స్ అయితే వెరీ వెరీ హైగా ఉంది. గుర్తుపెట్టుకొని మళ్ళీ మళ్ళీ చెప్తాను, జోష్ణ మళ్ళీ సుమిత్ర గారిని మార్చే ఛాన్స్ అయితే వెరీ హైగా ఉంది. ఇన్ కేస్ స్టోరీ కానీ ఏదైనా డిస్టర్బెన్స్ అయిందంటే మాత్రం ఇప్పుడు నెక్స్ట్ వచ్చే సీఈఓ ఎపిసోడ్సే కాబట్టి సీఈఓ ఎపిసోడ్స్ వస్తాయా లేకపోతే వైరం పెట్టుకునే ఎపిసోడ్స్ వస్తాయి ఏమనేసి మనకు రేపు క్లారిటీ అయితే వస్తుంది. కాబట్టి ఇక్కడ రేపు కానీ ఒకవేళ వైరా కానీ కొంచెం ఏదన్నా అటు ఇటు అయితే అక్కడ సీఈఓ పోస్టు అవంతా కొంచెం అటు ఇటు అయితే మాత్రం ఖచ్చితంగా మళ్ళీ యూటర్న్ తీసుకొని మన సుమిత్ర గారు మళ్ళీ దశరథ్ గారి మధ్య వైరం అయితే వచ్చే ఛాన్స్ ఉంది. మళ్ళీ వాళ్ళని కలపడానికి మళ్ళీ ఒక వారం ఎపిసోడ్లు 10 రోజుల ఎపిసోడ్లు అయితే జరిగే ఛాన్స్ అయితే పక్కా ఉంది. ఇది మాత్రం రాసి పెట్టుకోండి. అలాగే జోష్ణ టార్గెట్ అని చెప్పేసి అన్నాను కదా, జోష్ణ టార్గెట్ ఇన్ని రోజులు దీప ఒకటే ఉంది, ఇప్పుడు whole family target. First target వచ్చి తాతగారే. ఎందుకంటే ఈరోజు ఎపిసోడ్లో ఏం జరిగిందని మీకు తెలిస్తే మీకు క్లారిటీ వచ్చేస్తుంది. ఫస్ట్ టార్గెట్ తాతగారు అని చెప్పేసి అన్నాను కదా, ఆ తాతగారిని ఏం చేయబోతుంది, ఎందుకంటే ఇక్కడ సుమిత్ర గారిని ఎంత టార్గెట్ చేయాలో అంత టార్గెట్ చేసి మనిషిని ఎంత తొక్కాలో అంత తొక్కేసి కూనీ చేసేసినట్టయితే చేసేసింది. అక్కడ సుమిత్ర గారి వల్ల మన దశరథ్ గారు కూడా ఎఫెక్ట్ లేకపోయినా కానీ ఆ మనిషికి చాలా ఎఫెక్ట్ అయితే అయిపోయింది. అంటే మన సుమిత్ర గారి ఇంట్లో నుంచి బయటకు వెళ్ళిపోవడం ఆ ఎఫెక్ట్ అయితే అయిపోయింది. ఆ ఎఫెక్ట్ అయిపోయిన తర్వాత మన తాతగారు ఈరోజు మాట్లాడిన మాటలు పోలీస్ స్టేషన్లో, నా కూతుర్ని నా కూతురు కోడల్ని మీరు పోలీస్ స్టేషన్లో పెడతారా, నేను నువ్వు ఎస్ఐతో మాట్లాడు, నేను ఐ అయితే మాట్లాడతాను అనేసి తాతగారు మాట్లాడడం పవర్ఫుల్ స్పీచ్లు నెక్స్ట్ నెక్స్ట్ లెవెల్ అయితే అనిపించాయి. నిన్న ఎపిసోడ్ నేను చేయలేదు కాబట్టి నిన్న ఎపిసోడ్ది అలాగే ఈ రోజు ఎపిసోడ్లో జరిగిన ఇంపార్టెంట్ పాయింట్స్ గురించి మీకు క్లారిటీగా అయితే ఫుల్ వీడియో అయితే చూడండి. మళ్ళీ మళ్ళీ చెప్తాను, ఫుల్ వీడియో చూడండి. దాంట్లో కూడా ఎపిసోడ్లో కూడా మీకు ప్రతి ఒక్క పాయింట్ డైమండ్ డైమండ్ లాగా ఉంటుంది. లైక్ చేయడం మాత్రం మర్చిపోదండి. 50 లైక్లు అయితే టార్గెట్ ఇస్తాను. లాస్ట్ వీడియోలో 50 లైక్లు అయితే టార్గెట్ చేస్తారు, ఇప్పుడు కూడా 50 లైక్లు అయితే టార్గెట్ చేస్తారు. అలాగే శుభం కార్డుకి నేను ఎక్స్ప్లెనేషన్ ఇస్తాను. అసలు శుభం కార్డు నేను ఎందుకు పెట్టాను, అలాగే దారి వదిలిందాను, ప్రీ క్లైమాక్స్కి దారి కుదిరింది అన్నాను కదా, ఆ ప్రీ క్లైమాక్స్ ఏమి అనేసి మీకైతే ఒక క్లారిటీ అయితే ఇస్తాను.
ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం మాట్లాడుకోవాల్సింది నిన్న ఎపిసోడ్ గురించి మాట్లాడుకున్నట్టయితే, నిన్న ఎపిసోడ్లో మన సుమిత్ర గారు అయితే అంటే కార్తీక్ దీప ఏం ప్లాన్ చేస్తారు, వాళ్ళిద్దరిని కలిస్తే, వాళ్ళిద్దరు కలిపితే వాళ్ళిద్దరు ఎలాగైనా సరే మనకి వాళ్ళ మనసులో ఉండే బాధ, వాళ్ళ మనసులో ఉండే ప్రేమ అంతా బయటకు వచ్చి, వాళ్ళ జ్ఞాపకాలంతా బయటకు వచ్చి వాళ్ళు కలుస్తారు అనేసి చెప్పారు. అక్కడ మన దశరథ్ గారు ఇంప్లిమెంట్ లేకుండానే, అంటే దశరథ్ గారు కార్తీక్తో చెప్తా ఉంటారు, నేను ఈ విధంగా తప్పు చేశాను, నన్ను నేను క్షమించుకోలేను, నా భార్యని నేను ఇంతలా షాప్ పెట్టానా అనేసి మన దశరథ్ గారు చెప్తా ఉంటే ఆ మాట ప్రతి ఒక్క మాట సుమిత్ర గారి చెవులో నుంచి పోతా ఉంటే అక్కడ సుమిత్ర గారు వచ్చి ఇంకా అయ్యో నా బాధ, నా భర్తను నేను ఎంత అపార్థం చేసుకున్నానా, నా భర్త నా పైన ఎంత ప్రేమ చూపిస్తా ఉన్నాడా అనేసి మన సుమిత్ర గారు కూడా కరిగి సరే ఇంక కనపడితే నన్ను ఇంకా బాధ పెట్టిన వాళ్ళు అవుతాను అనేసి వెళ్ళిపోతా ఉంటే మన కార్తీక్ అయితే చూసేసి పట్టుకొని వస్తాడు. పట్టుకొని వచ్చిన తర్వాత నేనున్న కార్తీక్ నేను వెళ్ళిపోతాను వెళ్ళిపోతాను కొత్త జంటలాగా నేను వెళ్ళిపోతాను, నన్ను వదిలేయండి నన్ను వదిలేయండి, నేను స్కూల్కి పోను, నేను వెళ్ళిపోతాను అనేసి అంటా ఉంటే అదేవిధంగా మనకు అక్కడ వచ్చి మన దశరథ్ గారు వచ్చి సుమిత్ర అనేసి అడిగి, సుమిత్ర అడిగిన తర్వాత అక్కడ మాట్లాడి వాళ్ళిద్దరి మధ్య ప్రేమ పంచుకొని అక్కడ శివాలయంలో పోయేసి ఆశీర్వాదం తీసుకొని మంచి పని అయితే జరిగింది. అక్కడికైతే క్లోజ్ అయితే అయిపోయింది, ఆ క్యారెక్టర్ అయితే క్లోజ్ అయిపోయింది. ఇక్కడ మన దీపాన్ని అలాగే దీపాన్ని పోలీస్ స్టేషన్కి తీసుకుపోయి అంటే మన తాతగారు అంతలా రియాక్ట్ అయ్యే వల్ల అంటే ఖచ్చితంగా అయ్యేవాళ్ళు. ఎందుకంటే అక్కడ సుమిత్ర గారిని కాపాడడానికే కదా దీప ఆ ప్రయత్నం చేసింది. ఒకవేళ ఇన్ కేసు దీప ద్వారా కాకుండా అక్కడ తాతగారు డైరెక్ట్గా పోయి తెలుసుకున్నారు కాబట్టి మనం ఈరోజు ఈ ఎపిసోడ్ చూస్తున్నాం. ఇన్ కేస్ జ్యోత్స్న ద్వారా మన తాతగారికి తెలిసింటే మాత్రం నా సామరంగా అసలు కార్తిక్కి అలాగే దీపాకి మాత్రం బడితి పూజ జరిగింది. ఆ బడితి పూజ అయితే మిస్ చేసుకున్నారు. ఎందుకంటే తాతగారు పోయేసి అక్కడ సుమిత్ర గారిని కనుక్కున్నారు కాబట్టి. మొత్తానికైతే పోలీస్ స్టేషన్లో పోయిన తర్వాత ఎలివేషన్ మాత్రం తాతగారికి నెక్స్ట్ లెవెల్ అయితే ఇచ్చారు. అంటే మొత్తానికి సూపర్ సూపర్ ఎలివేషన్లో అసలు హీరో కూడా అంత ఎలివేషన్లు అయితే ఇయ్యలేదు ఈ మధ్య. తాతగారికి మాత్రం నెక్స్ట్ లెవెల్ ఎలివేషన్ ఇచ్చారు. అసలు నా కూతుర్ని మీరు పోలీస్ స్టేషన్లో కూర్చోబెడతారా, నా కూతురు అనేసి ఇన్ని రోజులు నా మనవరాలు, జై మనవరాలు, నా మనవరాలు అనేసి తన్నే తాతగారు స్వార్థం ఎలా ఉందో చూడండి. మనుషుల్లో స్వార్థం ఎంత పెరిగిపోయిందో మీకే ఒకసారి ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఒకప్పుడు కార్తీక్ బాబు దీపాన్ని పెళ్లి చేసుకున్నప్పుడు నువ్వు నా ఇంట్లో ఉండొద్దు, నువ్వు నా మనవడవే కాదు అనేసి అన్న తాతగారు ఈరోజు నా కూతురు నా కూతురు, ఎందుకంటే వాళ్ళ కోడలను కాపాడింది, వాళ్ళ ఇంటి పరువు కాపాడింది కాబట్టి నా కూతురు. అంటే ఇక్కడ ఎలా ఉందంటే నా అవసరానికి నేను నిన్ను వాడుకుంటాను, నా అవసరం తీరిపోయిన తర్వాత నిన్ను తోసేస్తాను అన్నట్టు జనాల్లో ఎలాగైతే ఉన్నారో ఇప్పుడు బంధువులు కానీ రిలేషన్లు కానీ ఎలాగైతే ఉన్నాయో 200% సీరియల్లో కూడా అదే జరుగుతుంది. కార్తీక్ని నా కుద్దురా అనేసి మెడబట్టి బయటికి తోసిన తాతగారే నా మనవడు కత్తి లాంటి నా మనవడు నా పక్కన ఉన్నాడు, నా మెడిసిన్ లాంటి నా మనవడు, సంజీవుని లాంటి నా మనవడు నా పక్కన ఉండగా నాకేమవుతుందమ్మా సుమిత్ర అనేసి తాతగారు ఎలివేషను. అదే మనవడు ఫస్ట్ ఉన్నాడు, ఇప్పుడు ఉన్నాడు. ఎందుకంటే నీకు మంచి చేసే కొందికి నీ మనవడు నీకు గొప్ప అయినాడు, నీ మనవరాలు నీకు చెడ్డ చేసే కొందికి నీ మనవరాలు నీకు చెడ్డ అయిందంటే ఇక్కడ జోష్ణ పరిస్థితి ఎంత అయిపోయిందంటే ఒక కొరివితో తల కొరుక్కుంటే ఏమవుతుంది, ఇక్కడంతా ఎంటికలు కాలిపోయి మళ్ళీ ఎంటికలు పోయి మళ్ళీ మనకు మంట ఏర్పడుతుంది. ఆ విధంగా జోష్ణ పరిస్థితి అయితే అయిపోయింది. పాపం అగ్రిమెంట్ చేసి కార్తీక్ని తీసుకొచ్చి ఇంట్లో పెట్టి అక్కడ మళ్ళీ నెత్తికి గుండు చేపించుకొని అక్కడ మళ్ళీ ఇది ఆయిల్మెంట్ పూసుకునే పరిస్థితికి అయితే జోష్ణ అయితే తెచ్చుకునింది. సరే సూపర్. అది అయిపోయిన తర్వాత మళ్ళీ తాతగారు అయితే అక్కడైతే ఎపిసోడ్ జరుగుతా ఉంటే మన తాతగారు మన కాంచనా గారు అక్కడ మొత్తానికి అయితే నేను సిఐ ఎస్ఐతో నువ్వు మాట్లాడు అంటే అరెస్ట్ చేయాల్సిందే, జైల్లో పెట్టాల్సిందంటే సరే నేను రిటర్న్ కంప్లీట్ ఇస్తాను, జోష్ణాన్ని కూడా జైల్లో పెట్టండి అనేసి మన తాతగారు అయితే నెక్స్ట్ లెవెల్ అయితే మాట్లాడారు. నెక్స్ట్ లెవెల్ మాట్లాడిన తర్వాత మొత్తానికి అయితే ఎస్ఐ గారు అయితే క్షమించండి అని చెప్పేసి అందరూ మన ఇంటికి పోదాం అనేసి అందరూ ఇంటికి పోయారు. అక్కడ శ్రీధర్ గారు అయితే ఫోన్ చేశారు. శ్రీధర్ గారిని జస్ట్ అలా అలా వాడుకుంటా ఉంటారు, కూరలో కరివేపాకు లాగా టేస్ట్ కావాలంటే ఎలా వాడుకుంటాం ఆ విధంగా స్టోరీ కొంచెం జరగాలంటే ఆ విధంగా అయితే వాడుకుంటా ఉంటారు. ఆ విధంగా వాడుకుంటా ఉంటారు. మనం ఏం చేయలేం, శ్రీధర్ గారి పరిస్థితి అలాగే ఉంది. ఎందుకంటే కాశీ ఎపిసోడ్ చూసుకున్నట్టయితే అలాగనే ఉంది. ఇక్కడ కాంచనా గారు ఊరికే జస్ట్ అలా జోషాన్ని బ్లేమ్ చేయాలనేసి నా భార్యని నా కోడల్ని నువ్వు తీసుకుపోయి జైల్లో పెడతావా, నీకు ఎన్ని గుండెలు అనేసి అంటే అక్కడ మన తాతగారు అయితే మతిస్థిమితం కొంచెం తగ్గింది, అందుకోసమని ఆ విధంగా చేసింది అల్లుడు గారు, ఏం బాధపడద్దండి అనేసి అక్కడ శ్రీధర్ గారికి అయితే కొంచెం సర్ది చెప్పడం బాగా అనిపించింది. అదే చెప్తాను కదా, కూరలో కరివేపాకులాగా అయితే శ్రీధర్ గారిని అయితే వాడుకుంటా ఉంటారు. సరే అది అయిపోయిన తర్వాత నెక్స్ట్ మన కార్తీక్ బాబు అయితే ఎంటర్ అయ్యాడు. అత్త కోడల గురించి కొంచెం అయితే డిస్కషన్ అయితే జరిగింది, ఆల్రెడీ నేను చెప్పాను దాని గురించి. మన కార్తీక్ బాబు అయితే ఇంత ఫేమ్లో నాకు రాకపోతే నేను ఎంటర్ కాకపోతే బాగుండదు కదా అనేసి అక్కడైతే మన కార్తీక్ బాబు అయితే చెప్పాడు. కార్తీక్ బాబు వచ్చిన తర్వాత నీకు అభిమానులు ఉంటారు అంటే అభిమానులు నీకు ఓటేస్తారు, నామినేషన్ అవసరం లేదంటే రక్తదానాలు చేసేకుంటారు, బ్యానర్లు కట్టే రెడీగా ఉంటారు అనేసి మన జోషణ అయితే కొంచెం కథలు అయితే పడింది. ఇక్కడ మా వాళ్ళు ఒకరు కథలు పడతా ఉంటారు. సరే అనేసి అది అయిపోయిన తర్వాత మొత్తానికైతే ఎపిసోడ్ అయితే హై లెవెల్లో అయితే ఉంది. సుమిత్ర గారు దశరథ్ గారు కొత్త జంట పెళ్ళి అయితే కొట్లాడుకొని ఇంటి నుంచి బయటికి వెళ్ళిపోతే మళ్ళీ ఎలాగైతే ఇంటికి వచ్చారో ఆ విధంగా ఒక కడప గురించి అయితే బాగా ఎక్స్ప్లెయిన్ చేశారంటే ఆ కడప కోసం నిజంగా బాధపడుతుంది. ఒకవేళ ఆ ఇంటికి రోజు పూజ చేసే ఆడ అమ్మాయి కానీ అక్కడ ఆ ఒక ఇంట్లో ఆ అమ్మాయి రోజు కడప పూజ చేస్తూ ఉంటుంది. ఆ కడప కూడా ఒకరోజు పూజ చేయకపోతే ఖచ్చితంగా బాధపడుతున్నాం. అరే నాకు రోజు పూజ చేసే అమ్మాయి ఈరోజు నా పూజ చేయలేదు అనేసి, అది పెళ్ళైన అమ్మాయి అయినా కానీ, పెళ్ళై అత్తారింటికి పోయే అమ్మాయి అయినా కానీ, లేకపోతే ఆ అమ్మాయి ఆ ఇంటి నుంచి దూరం అయినప్పుడు కానీ, అంటే ఏజ్ అయిపోయిన తర్వాత ఒక 90 years 100 years అయిన తర్వాత రోజు పూజ చేస్తా అన్నప్పుడు ఆ అమ్మ ఏమన్నా అయితే అక్కడ ఆ గడప కూడా బాధపడుతున్నాము, నాకు ఎవరు పూజ చేస్తారు రేపు నుంచి, నన్ను ఎవరు కడతారు ఇంత సున్నితంగా అనేసి ఖచ్చితంగా ఆ గడప కూడా బాధపడుతున్నాము. ఆ విధంగా అయితే కార్తీక్ బాబు అయితే సూపర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. మీరు ఎపిసోడ్ చూసినప్పుడు మీకు అర్థమవుతుంది. నాకు కూడా ఇప్పుడు మనము ఎన్నో రోజులు ఒక సొంత ఇంట్లో లేకపోతే ఒక రెంటింట్లో ఎక్కడో ఒకప్పుడు ఉంటాము. దాన్ని మనం రోజు కడిగి మనం పూజ చేసి దండం పెట్టుకొని ఎక్కడికైనా పోయినప్పుడు దాటిపోయి దాటి వస్తూ ఉంటాం కదా. లిటరల్లీ ఆ కడప కూడా అదే విధంగా ఆలోచిస్తూ ఉంటుంది, మీరు నన్ను వదిలి వెళ్ళిపోతా ఉంటారా అనేసి. ఒక 2 ఏళ్ళు 3 ఏళ్ళు దాంట్లో మనం రెంటింట్లో ఉన్నాం అనుకోండి, ఈ కడప మనం దాటి వెళ్ళిపోతా ఉన్నాం అనేసి ఒక 100 ఏళ్ళు ఆ ఇంట్లో బతికినాం అనుకోండి, ఆ 100 ఏళ్ళు బతికిన తర్వాత ఒక మనిషి ఆ ఇంటికి దూరం అయింది మనం ఎంత బాధపడతామో ఒకవేళ గడప కూడా అంతే బాధపడే ఛాన్స్ అయితే ఉంది కదా.
ఉంటుంది అనుకుంటా నాకు తెలిసి. మీకేమైనా ఆ సిచ్యువేషన్ అలాంటి సిచ్యువేషన్ వచ్చాయి కింద కామెంట్ చేయండి. అది మొత్తానికి అయితే హై ఎపిసోడ్ అయితే జరిగింది. అది శుభం కార్డ్ అని చెప్పాను కదా. ఇప్పుడు ప్రీ క్లైమాక్స్ అంటే ఇప్పుడు ఏదైతే సినారియో జరిగిందో, జోష్నాకి ఎలాగైతే సుక్కలు సుక్కలు చూపించారు అందరూ కలిపి, అదేవిధంగా లాస్ట్ అంటే జోష్న అసలు వారసురాలు కాదని తెలిసిన తర్వాత జోష్నాకి అదే విధంగా చుక్కలు అయితే చూపిస్తారు. జోష్న ఇప్పుడు మిద్ది పైకి పోయింది, ఇంకా రేపు గడప దాటి బయటికి పోతుంది. అప్పుడు గడప కూడా ఆలోచిస్తుంది, పోనీలే ఈ దరిద్రం పోయింది, నాకు ఇన్ని రోజులు నా వారసురాలు, నా ఇంటికి కావాల్సిన వారసురాలు రాలేదు అనే గడప కూడా సంతోషకరమైన ఆ గడపకు మన దీపా పూజ చేస్తే, అబ్బా నాకు ఇన్ని రోజులకి ఇంట్లో జరిగింది, ఆ దేవుడు నాకు ఇన్ని రోజులకి ఇన్ని సంవత్సరాలకి నాకు ఒక న్యాయం చేశాడు అనేసి సుమిత్ర గారి తర్వాత మన దీప అయితే ఆ గడపకు పూజ చేయాలి కాబట్టి ఆ గడప అయితే సంతోషపడే రోజు అయితే వస్తుందని నేను అనుకుంటాను. అందుకోసం అనేసి శుభం కార్డు అనేది పెట్టాను. అంటే మనకి ఇంకా 2 నెలలు సంక్రాంతి అన్నాడు, సంక్రాంతి లేకుండా ఇప్పుడు దీపావళి అయిపోయినాకనే కలిసిపోయారు అంటే ఫుల్గా కలిసారంటే లేదు. ఎందుకంటే దీప పైన ఇంకా వాళ్ళ ఇంట్లో కొంచెం కక్షలు ఉన్నాయి, కొంచెం కుట్రలు ఉన్నాయి కాబట్టి దీప అసలు వారసురాలని తెలిసిన తర్వాతే నిజం తెలిసింది. కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దండి. లైక్ 50 లైక్లు అయితే టార్గెట్ అయితే ఇచ్చాను కదా, ఆ 50 లైక్లు కంప్లీట్ చేస్తానని ఆశిస్తున్నాను. Thank you so much, love you all.